Welcome to my channel. ఇక ఈరోజు డేటు ముప్పై తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. దిగుమతి చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి ఇక దింపే బండ్లన్నీ దింపినా కూడా దిగుమతి అయితే కొంచెం మించి నిన్నలాగే ఉంది. కానీ ఒక రెండు మూడు మండీలకి అయితే దిగుమతి వచ్చి ఒక నాలుగు వందల క్రేట్లు, ఐదు వందల క్రేట్లు అయితే ఇప్పటి వరకు తగ్గిందన్న. ఇంకా ఇప్పటి వరకు అయితే వాళ్ళ మండీలు అయితే ఏమి దింపేడు ఏం లేవు. మిగతా మండీలు అన్నీ దింపినా కూడా నిన్నలాగా ఉంటుంది. ఆ రెండు మూడు మండీల్లో ఒక నాలుగు వందలు ఐదు వందల క్రేట్లు మాత్రమే తగ్గాయి, స్వల్పంగా తగ్గింది. ఇంకా యాక్షన్ అవ్వడానికి ఇంకా ముప్పై నిమిషాల వరకు టైం ఉంది. ఇంకా ఏమన్నా వచ్చే పనులు ఉన్నా కూడా, ఒకవేళ వచ్చినా కూడా దింపినా కూడా ఇంచుమించు నిన్నలాగే ఉంటాయి. కానీ పెద్దగా పెరిగేది ఏం లేదు, తగ్గేది కూడా ఏం లేదు. అంతా ఇంచుమించు నిన్నలా ఉంది. ఇప్పుడు వరకు అయితే ఒక ఐదు శాతం నుంచి పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇంకా ధరలు అయితే నిన్న చూసుకుంటే లాస్ట్లో ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే లాస్ట్లో ధరలు వెళ్ళాయి. ఫస్ట్లో చూసుకుంటే పదకొండు వందలు ఒక ఐటమ్ అక్కడక్కడ టాప్ రేట్లు వేశారు. రెండు మండీలు పదకొండు వందలు పదకొండు వందలు ఫస్ట్లో వేశారు. మళ్ళీ ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు క్లాసులు పోయినాయి ఫస్ట్లో. లాస్ట్లో అంతా ఏడు ఎనిమిది తొమ్మిది అంతేనా ఇవి ధరలు. ఇంకా ఏమన్నా నెక్స్ట్ వీడియోలో ధరలు ఏమన్నా ఎలా ఉన్నాయో స్టార్ట్ అయినాక ఒక పదహైదు నిమిషాల తర్వాత ఒక రెండు మండీలు యాక్షన్ చూసినాక మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను ధరలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.